అందరికీ నమస్కారము. నా పేరు సేరి నరసింహారెడ్డి. నేను పట్టు పరిశ్రమ శాఖలో డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్ అయి ఉన్నాను. 15 సంవత్సరాలు అయింది సుమారుగా. ఈ యొక్క సేంద్రియ పద్ధతిలో అన్ని పంటలు చూసిన తర్వాత ముఖ్యంగా మునగ సాగుకు విత్తనాలు అనేది సిరిసిల్ల నుంచి తెప్పించడం జరిగింది ఒక రైతు దగ్గర నుంచి. మునగ సాగు పెట్టిన తర్వాత మనం ఏంటంటే డైరెక్ట్ విత్తులు పెట్టినాం స్టార్టింగ్లో. అప్పుడు పెట్టినప్పుడు చాలా గ్యాప్స్ వచ్చినాయి. ఎక్కువగా అయినా ఏవైనా విత్తులు పెట్టేటప్పుడు మనం నర్సరీలో ఇచ్చేసి, లేకుంటే మనమే నర్సరీ పెట్టి నర్సరీ ద్వారా చేస్తే మనకు చావుల ధర తక్కువ ఉంటుంది, గ్యాప్లు తక్కువ పోతాయి. సో కొన్ని గ్యాప్లు వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ ప్లాంట్స్ పెట్టాను నర్సరీ తీసుకొచ్చి. అవి ఇప్పుడు కూడా క్రాప్ వస్తూనే ఉంది. మనకు మార్కెట్ ముఖ్యంగా మేము సేంద్రియ పద్ధతినే చేసినాం. ఎందుకంటే మా తన ఆవులు ఉన్నాయి, పశువుల ఎరువు ఉంది, ఎవ్రీథింగ్ మాకు అవైలబుల్ ఉంది. జీవామృతం ఆల్రెడీ పర్మనెంట్గా డ్రమ్స్ తెచ్చిపెట్టాము, ఈవెన్ హౌజులు కూడా కట్టించినాము జీవామృతంకు. కాబట్టి మాకు ప్రాబ్లం లేదు, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఈ సేంద్రియ పద్ధతి చేయడంలో మనకు దిగుబడి తక్కువ వచ్చినా నాణ్యత చాలా బాగుంటుంది, కలర్ కానీ ఇది కానీ. మార్కెట్లో కూడా మునగ ఒక నలుగురు ఐదు రైతులు అదే షాప్కు వస్తారు. ముందు మన ఇది అమ్ముడు పోయినాకనే వేరే పోతుండే. అందుకే ఇది చూసి కూడా కొందరు వేరే మార్కెట్ కూడా తరలించడం జరిగింది. ఎందుకంటే ఈ నాణ్యత చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. మునగ తెంపుడుకు పెద్ద లేబర్, ఆ దొండ తెంపిన తర్వాత మిగిలిన టైంలో 2-3 గంటల్లో తెంపేయగలుగుతారు. మునగ తెంపడకు పెద్ద కష్టం కాదు. జీవామృతము నెలకు ఒకసారి యావరేజ్గా అన్ని తోటలు కవర్ చేసుకుంటూ యావరేజ్గా నెలకు ఒకసారి జీవామృతం పోస్తాము. తర్వాత పశువుల ఎరువు సంవత్సరానికి 2 సార్లు ఖచ్చితంగా చెట్టు మొదట్లో కొద్ది చూపు మన వీడర్ నడిపించి, మా తన వీడర్స్ ఉన్నాయి, ఆ గడ్డి తీసేసి చెట్టు మొదలు వేసి ఎక్కువ ఎత్తుల బోజలు చేస్తాము. ఎందుకంటే వానాకాలం ఇది వాటర్ లాగింగ్ అయితే చెట్లు తట్టుకోవు. మునగ ఏంటంటే వాటర్ లైక్ చేయదు, చాలా డ్రై ఉంటేనే క్రాప్ మంచిగా వస్తాయి. మనకి ఇప్పుడు చలికాలం కూడా అంత పెద్ద క్రాప్ రాదు. ఇప్పుడు అనుకోకుండా ఇప్పుడు కూడా పూతా ఉంది, కొద్దిగా వర్షాలు లేట్ అయినాయి కాబట్టి, కొద్దిగా ఖాతా ఉంది కాబట్టి కట్ చేయలేదు. అదర్వైజ్ అక్కడ జూన్లోనే కొన్ని పెద్ద చెట్లన్నీ కట్ చేసినాం. కట్ చేసి మనకు 4-5 బ్రాంచులు మెయింటైన్ చేసుకోవాలి. చెట్టును ఇట్లా గుండ్రంగా వచ్చి మనం అందేటట్టు ఆ విధంగా మనం ట్రిప్ అప్ చేస్తూ పోతుండాలి. టైం టు టైం ప్రతిదీ రోజు గార్డెన్లో తిరుగుతుండాలి. తర్వాత చీడపీడ అనేది నుసి పురుగులు అని వస్తుంటాయి, చాలా ఈజీగానే పోతాయి అవి. మనం నీమ్ ఆయిల్ పెట్టి నీమ్ ఆయిల్ కొడితే పోతుంది. 5 ml 1 litre చొప్పున నీమ్ ఆయిల్ కొట్టినా పోతుంది. ఈవెన్ జీవామృతం కూడా స్ప్రే చేయవచ్చు దీనికి, మునగ కానీ దీనికి కానీ. సో పెద్దగా చీడ పురుగులు మాకేం అనిపించలేదు. నాకు అన్న అవుపడ్డాయి, దానికి అది కొట్టేస్తే పోయింది, ఇది నీమ్ ఆయిల్ కొట్టేస్తే. మునగలో ముఖ్యంగా ఏంటంటే మనకు పెద్దగా ఇబ్బందులు ఏం లేవు. చెట్టు కూడా చాలా తొందరగానే పెరుగుతుంది. లేబర్ ప్రాబ్లం పెద్దగా రాదు మునగలో. ఒకవేళ ఓ సొంతం రైతులు సొంతంగా చేసుకుంటే ఒక రోజు ఒక 100 కిలోలు కూడా తెంపగలుగుతారు. ఎందుకంటే ఈజీగా తెగుతాయి మునగ. ఒకటే ఏంటంటే చెట్టును మేనేజ్మెంట్ కరెక్ట్ చేసుకోవాలి. అంటే మన ఎత్తుకు అందేటే దాన్ని ఎక్కువ పెరగనీయొద్దు, లేకుంటే పెద్ద వృక్షాల్లాగా అయిపోయి మనకు తెంపడం రాదు. కొమ్మ కూడా చాలా నాజుగ్గా ఉంటుంది, ఊరికనే ఇరిగిపోతుంది. కాబట్టి అదంతా నష్టం కాకుండా మనం మొదటి సంవత్సరం అటు ఇటు అయిపోయినా కూడా మళ్ళీ రెండో సంవత్సరం నుంచి ఆ ట్రిమ్మింగ్ అనేది కరెక్ట్ చేసుకుంటూ చెట్టు సైజును ఒక యావరేజ్గా ఓ 7 ఫీట్ 8 ఫీట్ కంటే ఎక్కువ పోనీయకుండా చేసుకోవాలి. సో పెద్ద లేబర్ ప్రాబ్లం అయితే మునగాకి ఏం పెద్ద రాదు. ఎందుకంటే మనకు సంవత్సరానికి 2 సార్లు ఎరువేసుడు, ఒక నలుగురిని తీసుకొచ్చి అప్పుడు పోసేస్తాము. ఇవి సొంతం వైఫ్ అండ్ ఇంట్లో ఫ్యామిలీ ఉంటే చేసుకోవచ్చు. లేబర్ అయినా ఒకరిద్దరు పడతారు, మునగకు పెద్ద లేబర్ కూడా పెద్ద పట్టరు. ఇది బహువార్షిక పంట. 6 నెలలకు ఒకసారి పెట్టంగానే ఒక 4 నెలల 5 నెలల నుంచి స్టార్ట్ అవుతుంది. మనం జూన్ జూలైలో పెడితే మార్చ్ జనవరి ఫిబ్రవరి నుంచి కొంత కొంత వస్తుంటుంది. అప్పుడు మనకు ధర బాగుంటుంది. మార్చ్ ఏప్రిల్ మేలో అందరి పంటలు వస్తాయి కాబట్టి అప్పుడు ధర తక్కువ ఉంటుంది. ఇప్పుడైతే మేము సేంద్రియంగానే చేస్తున్నా కూడా మార్కెట్ అయితే చేవెళ్ళనే అమ్ముతున్నాము. కొంత ఇక్కడ ఒక ఆయన ఆర్గానిక్ రైతు కొంత తీసుకుంటాడు, వారానికి ఒక 20-30 కిలోలు తీసుకుంటాడు. అయితే ఎర్ర సాయిల్ అయితే చాలా మటుకు సూటబుల్. ఎందుకనంటే ఇది వాటర్ లైక్ చేయదు, వాటర్ లాగింగ్ ఉండొద్దు. ఒకవేళ బ్లాక్ సాయిల్లే చేయవలసిన పరిస్థితి వస్తే నీళ్ళు నిల్వకుండా చూసుకోవాలి. చెట్టు దగ్గర మంచిగా బోజ ఎత్తు గడ్డలాగా చేసేసి నీళ్ళు అసలు నిలబడొద్దు. నిలబడితే మునగ ఉండదు. ఈవెన్ మామిడైనా అంతే, మునగైనా అంతే, ఏదైనా రెడ్ సాయిల్స్ are preferable. ల్యాండే లేదు ఉన్నప్పుడు ఉన్న ల్యాండ్లోనే చేయాలంటే దాని ల్యాండ్ను తయారు చేసుకోవాలి మనం తగ్గట్టుగా. వీలైతే కొంత ఎర్రమట్టి గుంతలలో నింపుకోవాలి, ఎరువు పశువుల ఎరువు మంచిగా వాడుకోవాలి. అట్లా ఒక్కొక్క చెట్టును మనం చూసుకొని చేస్తే మనకు అది ఫలితాలు ఇస్తుంది. ఇది మేనేజ్మెంట్తోనే ఉంటుంది. ఒట్టి చేసి ఇట్లా వదిలిపెడితే చెట్టు లాగా అయిపోతుంది, కాయలు అయిపోతాయి, ఇది పండు వారిపోతాయి. కొంత ఇత్తనం కూడా తయారు చేసినాం మన దగ్గర. ఏదైతే పండు వారుతాయో పై ఉన్నాయి అవి ఉన్నాయి తెంపి మునగ ఇత్తనం కూడా మనకు 10-20 కిలోలు తయారైంది. మామూలుగా కొంత రైతులు అయితే విత్తనం కోసమే చేసి 4,000 రూపాయలు కిలో అమ్ముకొని సంవత్సరానికి లక్ష లక్షన్నర కూడా తీస్తారు ఎకరాకు. అది టోటల్ ప్లాంటేషన్ అయితే మనం ఇంటర్ క్రాప్ పెట్టినాం కాబట్టి అటు మామిడి 30 ఇంటూ 30 పెట్టాను నేను మామిడి. ఎందుకనంటే మళ్ళీ 15 15 ఫీట్లు 20 20 ఫీట్లు పెడితే మళ్ళీ ప్రూనింగ్ చేయాలా, మళ్ళీ లేబర్ ప్రాబ్లం ఉంటుంది, స్పేసియస్ బాగుంటుంది. తర్వాత ఫ్యూచర్లో మధ్యలో ట్రాక్టర్ కానీ రోటివేటర్ కానీ ఈజీగా పోతుంది అనే ఉద్దేశంలో పెట్టినాం. అయితే అంత లోపల 30 ఇంటూ 30 అంటే మళ్ళీ మధ్యలో ప్లేస్ ఉంటుంది, 15-30 ఫీట్ల ప్లేసు. కాబట్టి 15 ఫీట్లకు ఒక లైన్లో మేము మునగా పెట్టాలనే ఉద్దేశంతో మునగా పెట్టినాం. ఎందుకనంటే ఇది గాలి దానికి చిన్న మామిడి మొక్కలకు గాలి తాకుడు కూడా ఆపగలుగుతుంది. తర్వాత మనకు అదనంగా కూడా కొంత పంట వస్తుంది. మునగ కూడా మనకు ఈ సంవత్సరం బాగానే వచ్చింది, ఒక 5 టన్నుల దాకా వచ్చింది ఇంటర్ క్రాప్లోనే. మేము చివరిలోనే మార్కెట్ చేస్తున్నాము మునగ. ఇంకో 2-3 ఇయర్స్ మునగ ఉంటుంది. మునగ పోయిన తర్వాత ఒకవేళ ఈ మామిడి చెట్ల యొక్క గ్రోత్ని బట్టి వేరే ప్లాంటేషన్ కొన్ని ఇక్కడ దెబ్బడిగూడెం అని చెప్పి జయపాల్ నాయక్ అతను ఆవికాడో చేస్తున్నాడు. తర్వాత సంగారెడ్డి దగ్గర కొండాపూర్ అనే అలియాబాద్ విలేజ్లో వాళ్ళు కూడా అవకాడో గురించి రీసెర్చ్ లాగా చేస్తున్నారు. అవి కూడా చూసి కొన్ని చెట్లు తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేసి ఈ ఇంటర్ క్రాప్ రేపు ఎట్లా వీలైతే అది అవకాడో కూడా పోవాలని ఉద్దేశం ఉంది. వాటర్ ఇరిగేషన్ మేము డ్రిప్ ద్వారా ఇస్తున్నాము.
రిక్వైర్మెంట్ బట్టి ఎండాకాలం అయితే ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, వారానికి ఒకసారి 2 సార్లు అట్లా ఇవ్వాల్సి వస్తుంది. వానాకాలం చూసి అవసరం ఉంటేనే ఇవ్వాలి, తడి బట్టి. మామూలుగా ఇట్లా చూస్తే మనకు జస్ట్ పదనలాగా ఉంటే చాలు, ఎక్కువ నీరు ఇవ్వద్దు మునగకు.